ఫ్రెండ్స్, మనందరికీ కూడా గత ఏడాది ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రికి సంబంధించిన ఒక మెడికల్ స్టూడెంట్ని దారుణంగా ఇక ఆమెను గుర్తుపట్టలేని విధంగా కూడా ఒకళ్ళు బలవంతం చేసి చంపేశారు. అంటే ఆ మెడికల్ స్టూడెంట్ ఎంత నరక యాతన అనుభవించిందో మనందరికీ తెలుసు. అయితే తాజాగా ORISSAలో మరొక ఘటన చోటు చేసుకుంది. ఇది అంతకన్నా దారుణమైందని చెప్పుకోవాలి. అసలు ఏం జరిగింది అంటే, ఒడిశాలోని బాలాసోర్లో FM అనే ఒక కాలేజ్ ఉంది. అక్కడ బిఎడ్ చేస్తుంది, అంటే బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్. అది చేసిన తర్వాత తను ఒక మంచి టీచర్ అవ్వాలి లేదా ఒక వైస్ ప్రిన్సిపాల్ అవ్వాలని చెప్పేసి అక్కడ చాలా మంది ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వచ్చి కలలు కంటూ హ్యాపీగా చదువుకుంటూ ఉంటారు. అయితే అలాగనే ఆ కాలేజ్లో చేరిన ఒక అమ్మాయి ఫస్ట్ ఇయర్ చదువుతుంది. కానీ ఆ అమ్మాయి అక్కడున్న టార్చర్ భరించలేక కిరసనాలు పోసుకుని ఆ అమ్మాయి అంతటా ఆ అమ్మాయి చనిపోయింది. తనను తాను అగ్నికి ఆహుతిచ్చుకుంది. అంతలా అసలు ఏం జరిగింది, అసలు దీని వెనకాలన్న కథ ఏంటని చూస్తే నిజమైన ఒళ్ళు గగురుపరిచే విషయాలు బయటపడతాయి. అసలు ఏం జరిగిందంటే, సాధారణంగా అందరు అమ్మాయిలాగానే అదొక ఓపెన్ యూనివర్సిటీ అవ్వడంతో చక్కగా దానికి సంబంధించిన చదువు అంతా కూడా చదువుతూ వచ్చింది బాలాసోర్లో నివాసం ఉండే సౌమ్యశ్రీ అనే అమ్మాయి. అయితే ఆ అమ్మాయికి గత కొన్ని రోజులుగా సింహన్ సూర్ అనే ఒక లెక్చరర్ దగ్గర నుంచి వేధింపులు మొదలయ్యాయి. తనకి లైంగికంగా లొంగిపోమని, ఇంకా తనని దగ్గర తీసుకోవడం, తాకరాని చోట తాకుతూ ముట్టుకోవడం, తనని బలవంతం చేయడం, ఇవన్నీ చేస్తుండడంతో ఆమె చాలా సందర్భాల్లో తనని వద్దని వారించింది. నాకు ఇలాంటివి నచ్చవు, దయచేసి నన్ను వదిలేయండి అని చెప్పింది. అయినా కూడా ఆ లెక్చరర్ వినకుండా తన పని తను చేసుకుంటూ ఉండడంతో ఇలా కాదని చెప్పి కంప్లైంట్ ఇచ్చింది. ఒకటి కాదు, రెండు కాదు, 10 సార్లు కంప్లైంట్ ఇచ్చింది. అయినా అక్కడ హెచ్ఓడి పట్టించుకోడు, అక్కడున్న ప్రిన్సిపాల్ పట్టించుకోరు, ఎవ్వరు పట్టించుకోరు. అయితే మొదటగా తను కాలేజ్లో కంప్లైంట్ ఇస్తే సరిపోతుందని అనుకుంది. కానీ విషయం శృతి మించేసింది. అయితే ఆ లెక్చరర్కి ఈ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చిందని తెలిసిన వెంటనే ఇక టార్చర్ ఎక్కువైపోయింది. ఒక్క మాటలో చెప్పాలంటే నరకం చూపించేశాడు. నిన్ను అన్ని పరీక్షల్లో ఫెయిల్ చేసేస్తాను, నువ్వు క్లాస్ రూమ్లోకి రావడానికి వీల్లేదు, ఎగ్జామ్ రాయడానికి వీల్లేదు, నువ్వు బయట నుంచోవాలి అంటూ ఆమెను దాదాపుగా రోజుకి 2 గంటల పాటు బయట నుంచో పెడుతూ ఉండేవాడు. ఎగ్జామ్ రాయనివ్వడు, పరీక్షల్లో మంచిగా రాస్తే మార్కులు వెయ్యడు. అసలు తనని ఎంతలాగా ఇబ్బంది పెట్టాలో అంతలా ఇబ్బంది పెట్టాడు. అయితే ఇక పై అధికారులకి చెప్తే వాళ్ళేమో ఈ కంప్లైంట్లు మేము తీసుకోము, మీరే నాటకాలు ఆడుతున్నారు చదవకుండా అంటూ ఈ అమ్మాయి మీదే తిరిగి రివర్స్గా మాట్లాడటం మొదలుపెట్టారు. అయితే జూన్ 30 తేదీన ఈ అమ్మాయి ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్ళింది. వెళ్ళిన తర్వాత దయచేసి దయచేసి ఇక ఈ కంప్లైంట్ తీసుకోండి, నా వల్ల కావటం లేదు అంటూ ప్రాధేయపడింది. అదే రోజు ఈ అమ్మాయి తన తల్లికి కూడా చెప్పడం జరిగింది. అయితే తన తల్లి వెంటనే తన కూతురు కష్టాన్ని అర్థం చేసుకుంది. వెంటనే తనతో పాటుగా కాలేజ్కి వెళ్ళింది. అయితే ప్రిన్సిపల్ ప్రవర్తనకి తల్లి కూతురిద్దరూ షాక్ అయిపోయారు. అయితే కంప్లైంట్ తీసుకునే అవసరం లేదని, కంప్లైంట్ మీరే వెనక్కి తీసుకోవాలని ప్రెషర్ తీసుకొచ్చాడు. అంతేకాకుండా తనని ఎగ్జామ్ రాయనివ్వకుండా చాలాసేపు అక్కడ కాలయాపన చేశాడు. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఇక మరుసటి రోజు ఆ అమ్మాయి అందరూ చూస్తుండగా ఇక కాలేజ్లోని ఇంకా అందరూ అటు ఇటు నడుస్తున్నారు, కిందకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు, పైకి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఆ అమ్మాయి కిరసనాయిల్ పోసేసుకుని ఆ అమ్మాయి ఒంటికి నిప్పంటించుకుంది. దీంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో వెళ్ళిపోయారు అక్కడ ఉన్న వాళ్ళందరూ. అయితే అక్కడున్న తోటి స్టూడెంట్ ఒక అబ్బాయి పాప ఆ అమ్మాయి మంటలు ఆపుదాం అనుకుంటే అప్పటికి కిరసనాయిల్ వేసేసుకుంది కదా అమ్మాయి, అసలు అబ్బా దారుణంగా చితి పేరిపోయింది అనమాట. ఇంకా ఆపలేని స్థితిలో ఉంటే ఆ అబ్బాయి కూడా తీవ్రంగా గాయపడ్డాడు. అయితే దాదాపుగా 95% శరీరం కాలిపోయి ఇక 3 రోజుల పాటు మృత్యుతో పోరాడి ఇక మంగళవారం నాడు ఆమె కన్ను మూసేసింది. అయితే నిజానికి ఇంకా అప్పుడు కూడా వెంటనే ఒడిశా ప్రభుత్వం రంగంలోకి దిగింది. వెంటనే ప్రిన్సిపాల్తో పాటుగా ఆ లెక్చరర్ని డిస్మిస్ చేశారు, అంటే సస్పెండ్ చేశారు. కానీ ఇప్పుడు ఈ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు డిమాండ్ చేస్తుంది సస్పెన్షన్ కాదు, ఉరి. ఎస్, చంపేయాలి. ఎందుకంటే ఒక అమ్మాయి అందరి ముందు, అంటే తను చదువుకున్న కాలేజు తన తోటి విద్యార్థుల ఎదురుగుండగా కిరసనాయిల్ పోసుకుని అంత ఇదిగా చనిపోయింది అంటే ఎంత ధైర్యం కావాలండి, ఎంత అసలు మానసికంగా తను ఎంత కృంగిపోయి ఉంటే ఆ పని చేసి ఉంటుంది. సాధారణంగా మనకు గనక లేకపోతే మనం ఎవరైనా కుక్కలన్నా పాములన్నా అలా పులన్నా మనకు భయం ఉంటుంది. కానీ మనమే వెళ్ళి పులి నోట్లో తల పెట్టాము అంటే బతుకు మీద ఎంత విరక్తి కలిగి ఉంటే ఇంకా పోరాడలేక ఓడిపోయాను అన్నపోతే ఆ అమ్మాయి ఎలాగా చేస్తుంది. అయితే తన తల్లి ఒక్కొక్క విషయం చెప్తుంటే నిజంగా ఏడుపు వచ్చేసిందనే చెప్పుకోవాలి. ఎన్నిసార్లు ఆ అమ్మాయిని టార్చర్ పెట్టారో, ఎగ్జామ్ రాయనివ్వరు, రాసిన ఎగ్జామ్ పేపర్లు చింపేస్తారు, ఆ పేపర్ల మీద ఇంక పోసేస్తారు, నువ్వు ఎగ్జామ్ రాయలేదని వాదిస్తారు, మొత్తం అంతా కీచకులే ఉన్నప్పుడు ఇక ఆ అమ్మాయికి రక్షణ ఏంటి చెప్పండి. అయితే ఇంకా ఆ అమ్మాయి ఏమనుకుందంటే ఆ అమ్మాయి చావే ఇంకో 10 మందిని అట్లీస్ట్ కాపాడుతుంది అనుకుందో ఏమో తెలియదు. కానీ ఇక పాపం అలాగా చనిపోయేటప్పటికి కొంతమంది అక్కడ ఉన్న వాళ్ళు కాపాడే ప్రయత్నం చేశారు. ఒక అబ్బాయికి అయితే చాలా తీవ్రమైన అగ్ని ప్రమాదం కూడా జరిగింది ఆ అమ్మాయిని బయటపడేదాన్ని చూస్తే. ఫ్రెండ్స్, ఇదంతా అవసరమా? అసలు ఒక అమ్మాయిని లైంగికంగా ఇంత దారుణంగా హింసించటం కరెక్టా?
ఒక అమ్మాయికి ఇష్టం లేదు అన్నప్పుడు వదిలేయాలి, అంతేగాని ఆ అమ్మాయిని బలవంతంగా వేధించి నరకం చూపించి ఆ అమ్మాయి జీవితాన్ని చిన్న భిన్నం చేసి ఎన్ని కలలతో వచ్చి ఉంటుంది పాప. ఇంట్లో పెద్దవాళ్ళని ఎంత ఒప్పించి ఉంటుంది చదువుకోవడానికి. సాధారణంగా డిగ్రీ అవ్వంగానే లేదా ఒక ఉద్యోగం రాగానే అమ్మాయిలకి పెళ్ళిళ్ళు చేసేస్తారు. అలాంటిది ఆ అమ్మాయి పాపం పీజీ చెయ్యాలి, ఒక ఉద్యోగం చెయ్యాలి, నా కాళ్ళ మీద నేను నిలబడాలి అనుకున్న ఆ అమ్మాయిని ఇంత దారుణంగా వాళ్ళు నరక యాతన చూపించి తనంతట తానే చనిపోయేలాగా చేశారంటే ఇది నిజంగా ఒకరు చంపడం కన్నా పెద్ద పాపం అని నాకు అనిపిస్తోంది. కోల్కతా కేసులో ఏమో ఒక దుర్మార్గుడైన వ్యక్తి చేత ఆ అమ్మాయి జీవితాన్ని చిన్నాభిన్నం చేశారు. ఇప్పుడేమో ఆ అమ్మాయిని మానసికంగా చిత్రహింసలు పెడుతున్నారు. ఒక మాటలో చెప్పాలి అంటే శారీరక వేదన ఒక 100% అంటే మానసికంగా ఒక మనిషి మీద ఒత్తిడి తీసుకురావడం అంతకన్నా పెద్ద తప్పు. అయితే ఈ అమ్మాయిని మంగళవారం నాడు ఇక అంతిమ సంస్కారాలు పూర్తి చేస్తే ఒక్కరు కాదు ఫ్రెండ్స్, 100 కాదు, 1000 కాదు, లక్షల్లో వచ్చారు, లక్షల్లో వచ్చారు. ఆ అమ్మాయిని బాలాసోర్లో మొదటిగా ట్రీట్మెంట్ చేయించారు. ఆ తర్వాత భువనేశ్వర్కి తీసుకువెళ్ళి చేయించారు. 95% ఆ అమ్మాయి శరీరం ఉడికిపోయింది మంటతో. ఇంక ఏం చేయాలి అసలు? నిజంగా పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ఏ ఆధారాలు దొరకలేని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. ఎందుకంటే అసలు అంత 95% కాలిపోయిందంటే ఏం చేయాలి అసలు? ఆ అమ్మాయి నిజంగా ఆ అమ్మాయి తగలెట్టుకుందా లేకపోతే వెనక నుంచి ఎవరైనా తగలెట్టారనే విషయం పైన కూడా క్లారిటీ లేదన్నమాట. సో వీటన్నిటిపైన అక్కడ ఒడిస్సా ప్రభుత్వం ఎంక్వైరీ చేస్తుంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయి న్యాయం చేస్తానని అక్కడ వాళ్ళు కోరుకుంటున్నారు. మరి చూద్దాం ఏం జరుగుతుంది అనేది. మీకేమనిపించింది ఈ విషయం తెలియగానే అనేది మాకు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి.